యేసుక్రీస్తు పక్కన ఉన్న శిష్యుడు. యేసుక్రీస్తుతో పాటు ఎన్నో సూచక క్రియలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చూసినటువంటి శిష్యుడు. కుంటి వాళ్ళను బాగు చేయగా చూశాడు, గుడ్డి వాళ్ళని బాగు చేయగా చూశాడు, చనిపోయిన లాజర్ లేపగా చూశాడు. అట్లాంటి ఇస్కరియోతు యూదా ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? ఎందుకు తను చచ్చిపోవాలనే ఆలోచన తనకు వచ్చింది? ఒక్కసారి మనం బైబిల్ని కనుక ఆలోచన చేస్తే, యూదా అనే అతను యేసుక్రీస్తుతో పాటు కలిసి చాలా సంవత్సరాలు జీవించి ఆయన దగ్గర ఉండి ఆయన గురించి అనేక విషయాలు తెలుసుకొని కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక చెట్టుకు ఉరివేసుకున్నాడు. ఇందుకు గల కారణం ఏంటి అని బైబిల్లో పరిశోధిస్తే, అతడు యేసుక్రీస్తుని అధికారులకు అప్పగించడంలో సహాయపడ్డాడు. ఎందుకు యేసుక్రీస్తుని యూదా అధికారులకు అప్పగించాడంటే, ఆయనకు స్వతహాగానే డబ్బు పిచ్చి ఎక్కువ, డబ్బు మీద ఆలోచన ఎక్కువ, డబ్బు మీద వ్యామోహం ఎక్కువ. అట్లాంటి యూదా చేస్తున్న పరిచర్యలు ఎక్కడికి వెళ్ళినా డబ్బు నిమిత్తమే చేసే పని చేసేవాడు. అట్లాంటి వ్యక్తికి వచ్చిన ఆలోచన, ఎందుకు యేసుక్రీస్తుని పట్టిస్తే డబ్బు సంపాదించకూడదు, ఈయనను మనం పెట్టి డబ్బు ఎందుకు సంపాదించకూడదని యేసుక్రీస్తునే వెలగా పెట్టి సంపాదించేటువంటి వ్యక్తి యూదా. ఎప్పుడైతే ఆయన యేసుక్రీస్తుని అప్పగించి డబ్బు సంపాదించాడో, యేసుక్రీస్తు అప్పగించబడిన తర్వాత దాన్ని చూసి ఆయన తట్టుకోలేకపోయాడు. ఆ పశ్చాత్తాపంతో ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక యేసుక్రీస్తుకు చెప్పుకోలేడు, శిష్యులకి చెప్పుకోలేడు. డబ్బు అయితే సంపాదించాడు. అంత సంపాదించేటువంటి యూదాకు మనశ్శాంతి లేక ఉరేసుకున్నాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఆలోచన చేస్తే, మనం ప్రతి ఆదివారం చర్చికి వెళ్తుంటాం, బైబిల్ చదువుతూ ఉంటాం, ఎన్నో యేసుక్రీస్తు సంబంధించిన పనులు చేస్తూ ఉంటాం. అయితే మన స్వభావాన్ని మార్చుకోకుండా, మన ఆలోచనలు మార్చుకోకుండా, మన యొక్క వే ఆఫ్ థింకింగ్ మార్చుకోకుండా ఉన్నంత కాలం మనం ఏమీ చేయలేం. యేసుక్రీస్తు పక్కనున్నంత మాత్రాన యూదా పరలోకరాజ్యానికి వెళ్ళలేకపోయాడే.